నమస్కారము. చిత్తూరు జిల్లా మరియు తిరుపతి జిల్లాలోని ప్రధానోపాధ్యాయులు మరియు మండల విద్యాశాఖ అధికారులు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నా పేరు చంగల్రాజు. నేను చిత్తూరు జిల్లాకు సంబంధించి పరీక్షా పే చర్చ నోడల్ అధికారిని మాట్లాడుతున్నాను. ఈ పరీక్షా పే చర్చకు సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఎలా చేయాలనే దాన్ని మీకు వివరించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, ప్రధానమంత్రి గారు విద్యార్థిని విద్యార్థులతో మాట్లాడి వారికి పరీక్షకు సంబంధించిన ఆందోళనను పోగొట్టి వారిని కౌన్సిల్ చేయడానికి కోసం గత ఏడు సంవత్సరాలుగా పరీక్షా పే చర్చ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సో ఈ కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం జరుగుతున్నటువంటి కార్యక్రమము ఎనిమిదవది. సో ఎనిమిదవ విడత పరీక్షా పే చర్చ కార్యక్రమానికి సంబంధించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ నెల చివరిన, అంటే జనవరి నెల చివరి రోజున, చివరి నెలలో వారంలో మరి విద్యార్థులతోనూ ఉపాధ్యాయులతోనూ తల్లిదండ్రులతోనూ మాట్లాడి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి విద్యార్థులను, ఉపాధ్యాయులను మరియు తల్లిదండ్రులను ఎంపిక చేయడానికి కోసము ఇప్పుడు రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగుతోంది. దీనికి సంబంధించి మరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేటు ఎయిడెడ్ యాజమాన్యాలకు చెందినటువంటి ఆరు నుంచి పన్నెండు తరగతుల వరకు బోధించేటువంటి అన్ని పాఠశాలల్లో ఉన్నటువంటి విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు వారి తల్లిదండ్రులు ఈ యొక్క పరీక్షా పే చర్చకు సంబంధించినటువంటి వెబ్సైట్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి వస్తుంది. ఆ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఎలా ఉంటుందో నేను ఇప్పుడు మీకు వివరించడం జరుగుతుంది. సో దీనికోసం మొదటగా మీరందరూ ఏం చేయాలంటే గూగుల్ సెర్చ్కి వెళ్ళి మీ ఫోన్ ద్వారానే చేయొచ్చు. నేను కూడా నా ఫోన్ ద్వారా చేస్తున్నాను. సో మీరు సెర్చ్ బాక్స్లోకి వెళ్ళి మీరు my GOV dot in అనేటువంటి లింక్ని క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే మీకు my G O V dot in website open అయింది. ఇందులో మీకు చాలా అంశాలు మీకు కనబడుతున్నాయి. అందులో మనకిప్పుడు కావాల్సింది ఏంటంటే పరీక్షా పే చర్చ. మరి పరీక్షా పే చర్చకు సంబంధించినటువంటి లింక్ మీకు ఇక్కడ కనపడుతుంది. దాని మీద మీరు క్లిక్ చేయగానే ఈ పరీక్షా పే చర్చకు సంబంధించినటువంటి వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో ఇప్పటివరకు ఎంతమంది విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ డేటా ఇక్కడ కనబడుతుంది. మీరు ఇలా కిందికి రాగానే ఇక్కడ పార్టిసిపేట్ now అనేటువంటి ఒక బ్లూ కలర్ ట్యాబ్ మీకు కనబడుతుంది. దాన్ని మీరు క్లిక్ చేయగానే ఇక్కడ మీకు పార్టిసిపేషన్ లింక్స్ కనబడతాయి. ఇక్కడ మొత్తం మనకు నాలుగు రకాల పార్టిసిపేషన్ లింక్స్ కనబడుతున్నాయి. మొదటిది ఏంటంటే స్టూడెంట్ స్వయంగా మరి తన ఫోన్ నెంబర్ మరియు మెయిల్ ఐడిని ఉపయోగించి తన ఫోన్ ద్వారా లాగిన్ అయ్యేటువంటి లింకు. ఇక రెండోది ఏంటంటే స్టూడెంట్ టీచర్ యొక్క లాగిన్ ద్వారా లాగిన్ అయ్యి తన యొక్క డీటెయిల్స్ని రిజిస్ట్రేషన్ చేసేటువంటి లింకు. ముఖ్యంగా మనం ఈ లింక్ను ఉపయోగించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎక్కువ మంది పిల్లలకి సొంతంగా ఫోన్ నెంబర్స్, ఫోన్స్ ఉండవు కాబట్టి ఆయా తరగతి ఉపాధ్యాయులు మరి ఆ క్లాస్లో ఉండేటువంటి విద్యార్థుల చేత రిజిస్ట్రేషన్ చేయించడానికి ఉపాధ్యాయుని ద్వారా లాగిన్ అయ్యి రిజిస్ట్రేషన్ చేయించవచ్చు. ఇక మూడో లింక్ వచ్చి ఉపాధ్యాయుడు రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి లింకు, నాలుగోది వచ్చి పేరెంట్ రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి లింకు. మరి ఉపాధ్యాయుడు మరియు పేరెంట్ కూడా వారి వారి ఇండివిజువల్ ఫోన్స్ నుంచి మాత్రమే లాగిన్ చేసుకోవాలి. ఒక టీ విద్యార్థికి మాత్రమే టీచర్ యొక్క లాగిన్ నుంచి లాగిన్ చేసుకునేటువంటి అవకాశం ఇచ్చారు. ఎంతమందికైనా చేసుకోవచ్చు, దీనికి లిమిటెడ్ అనేది ఏమీ లేదు. ఒక టీచర్ లాగిన్ నుంచి ఎంతమంది విద్యార్థులైనా లాగిన్ చేయొచ్చు. సో ఈ ప్రక్రియ ఎలా చేయొచ్చో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ది స్టూడెంట్ లాగిన్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇది క్లిక్ టు పార్టిసిపేట్ క్లిక్ చేయగానే ఇక్కడ నేమ్ అడుగుతుంది, మొబైల్ నెంబర్ అడుగుతుంది. సో మీరు మీ యొక్క నేము అదేవిధంగా మీ మొబైల్ నెంబర్ని టైప్ చేయండి. టైప్ చేసి లాగిన్ విత్ ఓటీపీని క్లిక్ చేయగానే మీకు ఎంటర్ ఓటీపీ అనేటువంటి ఓపెన్ అవుతుంది. ఇందులో మనకు వచ్చినటువంటి ఓటీపీని మీరు ఇక్కడ టైప్ చేయండి. క్లిక్ చేసిన టైప్ చేసిన వెంటనే సబ్మిట్ కొట్టగానే మీకు లాగిన్ అనేది కంప్లీట్ అయింది. సో ఈ లాగిన్ కంప్లీట్ అవగానే మీకు ఇందులో చూడండి స్టూడెంట్ డీటెయిల్స్ అని ఉంటాయి. ఇక్కడ స్టూడెంట్ ఫస్ట్ నేము అవన్నీ కూడా స్టార్ ఉండేటివన్నీ కూడా mandatory fields. First name, last name అంటే ఇనిషియల్ పేరు, email I D, mobile number, gender drop down box వస్తుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ కూడా మనం ఎంటర్ చేసేది డైరెక్ట్గా అందులో నుంచి సెలెక్ట్ చేసుకోవాల్సింది ఉంటుంది. క్లాసెస్ కూడా ఇదే విధంగా drop down box six to twelfth వచ్చింది. ఇక్కడ అడ్రస్ ఉంటుంది, ఈ అడ్రస్ టైప్ చేయాలి. విద్యార్థి యొక్క సొంత ఇంటి అడ్రస్ టైప్ చేస్తే విద్యార్థులందరికీ కూడా పార్టిసిపేషన్ సర్టిఫికేట్ అడ్రస్కి వెళ్తుంది. తర్వాత నేమ్ ఆఫ్ the parent అని ఉంది. ఇవి అయిపోయిన తర్వాత స్కూల్ డీటెయిల్స్ ఉన్నాయి. స్కూల్ డీటెయిల్స్లో స్కూల్ నేము, స్కూల్ యొక్క బోర్డు అని అడుగుతుంది. ఇందులో మనకు ఇప్పుడు స్టేట్ బోర్డు అయితే స్టేట్ అని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకుంటాము. లేదంటే ఒకవేళ సిబిఎస్ఈ అయితే సిబిఎస్ఈకి సంబంధించి గవర్నమెంట్ స్కూల్ అయితే సిబిఎస్ఈ గవర్నమెంట్ స్కూల్ని సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత అడ్రస్, స్కూల్ అడ్రస్ టైప్ చేయాలి. కంట్రీ ఆల్రెడీ వచ్చింది ఇండియా అని. స్టేట్ ఇక్కడ మనం ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేయగానే డిస్టిక్లోకి వెళ్తే మన డిస్టిక్ పేర్లు ఇక్కడ డ్రాప్ డౌన్ బాక్స్లో కనపడుతుంది, అందులో సెలెక్ట్ చేసుకోవాలి. పిన్ కోడ్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత దాని కింద ఇది మొదటి పార్ట్. ఈ పార్ట్లో మొదటి దాంట్లో ఏమో స్టూడెంట్ డీటెయిల్స్, తర్వాత ఏమో స్కూల్ డీటెయిల్స్ ఇచ్చాం. సెకండ్ పార్ట్కి వచ్చేటప్పటికి యాక్టివిటీ అని ఉంటుంది. ఇందులో ఐదు ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇవి ర్యాండమ్గా సెలెక్ట్ అయ్యి వస్తాయి, ఎవరికి ఏమొస్తాయో తెలియదు. ఇవి సింపుల్గానే ఉంటాయి. ఈ క్వశ్చన్ చదివి పిల్లలు దానికి ఉన్నటువంటి ఆన్సర్ రాయాల్సి వస్తుంది స్టూడెంట్ లాగిన్లోకి వచ్చినప్పుడు. ఇలా ఐదు క్వశ్చన్స్ ఆన్సర్ చేసిన తర్వాత అది సెకండ్ పార్ట్. థర్డ్ పార్ట్లో ముఖ్యమైనటువంటి పార్ట్ ఉంది. ఇదేంటంటే మరి విద్యార్థి ప్రధానమంత్రి గారిని అడగాల్సినటువంటి ప్రశ్న ఇక్కడ టైప్ చేయాలి. ఈ ప్రశ్న కూడా దేనికి సంబంధించి ఉండాలో ఇక్కడ ఇచ్చారు. అవేంటంటే life skills, exam preparation, stress, అదేవిధంగా కెరీర్ గైడెన్స్, ఇతర అంశాల గురించి మాత్రము ప్రశ్న అడగాలి. ఈ ప్రశ్న ఎలా ఉండాలంటే ఇంగ్లీష్లోనే టైప్ చేయాలి. అది కూడా మొత్తము ఇంక్లూడింగ్ స్పేస్తో సహా కలిపి ఫైవ్ హండ్రెడ్ క్యారెక్టర్స్ దాటి ఉండకూడదు.
సో ఫైవ్ హండ్రెడ్ క్యారెక్టర్స్ లోపల ఈ యొక్క క్వశ్చన్ని టైప్ చేసిన తర్వాత కింద సబ్మిట్ అనే బటన్ ఉంది, దీన్ని సబ్మిట్ చేయాలి. ఈ విధంగా ఇది చేయొచ్చు. ఇది కేవలము వన్ ఆర్ టూ మినిట్స్లో అయిపోయేటువంటి ప్రక్రియ. ఇది మొదటి లింకు. ఇక రెండో లింకు మీకు ఇందాక చెప్పినట్టుగా సెకండ్ లింక్ వస్తే ఇది ఉపాధ్యాయుని ద్వారా, అంటే ఉపాధ్యాయుని ఫోన్ ద్వారా స్టూడెంట్ ఎలా లాగిన్ అవ్వాలో ఆ లింక్ చూపిస్తాను. ఇక్కడ క్లిక్ చేయగానే మీకు ఇంతకుముందు లాగానే స్టూడెంట్ డీటెయిల్స్ అడిగింది, తర్వాత ఏమో స్కూల్ డీటెయిల్స్ అడిగినారు. తర్వాత ఇక్కడ టీచర్ ద్వారా స్టూడెంట్ లాగిన్ అయితే ఇందులో ప్రశ్నలు రావు, ఐదు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ రావు. కాబట్టి అది కూడా మనకు కొంచెం టైం సేవ్ అవుతుంది. ఖచ్చితంగా ఫిల్ చేయాల్సినటువంటిది క్వశ్చన్ టు పిఎం. ఈ క్వశ్చన్ టు పిఎంని మాత్రం ఫైవ్ హండ్రెడ్ క్యారెక్టర్స్లో ఇందాక చెప్పినట్టుగా మనము ఫిల్ చేసిన తర్వాత, టైప్ చేసిన తర్వాత సబ్మిట్ చేయాలి. ఇది రెండవ రకమైన లాగిన్. ఇక మూడోది ఉపాధ్యాయుడు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక ఉపాధ్యాయులందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి మనకు అధికారులు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. సో ఇక్కడ క్లిక్ టు పార్టిసిపేట్స్ క్లిక్ చేయగానే ఇక్కడ టీచర్ డీటెయిల్స్ అడుగుతుంది. టీచర్ నేము, అదేవిధంగా email I D, mobile number, gender, date of birth, subjects, ఏం సబ్జెక్ట్ చెప్తున్నారని అడుగుతుంది. ఇందులో కూడా డ్రాప్ డౌన్ బాక్స్ ఉంటుంది. ఇందులో ఉండే సబ్జెక్ట్స్ లేకుండా వేరే సబ్జెక్ట్ ఉంటే ఎనీ అదర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక అదేవిధంగా స్కూల్ డీటెయిల్స్ అడుగుతుంది. స్కూల్ డీటెయిల్స్ ఇందాక ఇచ్చినట్టుగా స్కూల్ డీటెయిల్స్ మొత్తం టైప్ చేసిన తర్వాత తర్వాత సెకండ్ పార్ట్లో టీచర్కి కూడా ఈ విధంగా ఐదు క్వశ్చన్స్ వస్తాయి. ఈ ఐదు క్వశ్చన్స్ని కూడా ఆబ్జెక్ట్ క్వశ్చన్స్ని ఆన్సర్ చేయాలి. ఆన్సర్ చేసిన తర్వాత థర్డ్ పార్ట్లో క్వశ్చన్ టు పిఎం ఉంటుంది. దీన్ని మనం ఫీల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉపాధ్యాయుడికి సంబంధించిన లాగిన్ చేస్తాం. ఇక last login parent login. So ఇక్కడ పేరెంట్ లాగిన్ మళ్ళీ టీచర్ ద్వారా చేసే అవకాశం కల్పించలేదు. కేవలము అతను పేరెంట్ సొంత అతని ఫోన్ నెంబర్ ద్వారా మాత్రమే చేయాలి. కాబట్టి పేరెంట్ ఫోన్ నెంబర్ ఉంటే స్టూడెంట్ హెల్ప్ తోటి పేరెంట్ చేయొచ్చు. లేదు స్కూల్ దగ్గరికి ఆ ఫోన్ తీసుకురాగలిగితే ఆ ఫోన్ ద్వారా ఉపాధ్యాయుడు స్టూడెంట్ హెల్ప్ తోటి దీన్ని కూడా మనం లాగిన్ చేసి రిజిస్ట్రేషన్ చేయొచ్చు. ఎలా చేయొచ్చు ఒకసారి క్లిక్ చేసి చూపిస్తాను. ఇందులో డీటెయిల్స్ ఆఫ్ the parent అడిగారు, నేమ్ ఆఫ్ the parent, అదేవిధంగా email I D, mobile number, gender, occupation అడిగారు. ఇక్కడ ఉన్నటువంటి ఆక్యుపేషన్ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే లాస్ట్లో ఎనీ అదర్ అనేది సెలెక్ట్ చేసుకుంటాం. అడ్రస్ ఇవ్వాలి, country, state, district, pin code. ఇక రిలేషన్షిప్ విత్ the child అన్నారు. ఇందులో మనకు మదరు, ఫాదరు, ఎనీ అదర్ ఉంది. సో ఎనీ అదర్ అంటే గార్డియన్ కింద వస్తుంది కాబట్టి గార్డియన్ ఉంటే ఎనీ అదర్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక చైల్డ్ డీటెయిల్స్, ఆ పేరెంట్కి సంబంధించిన చైల్డ్ డీటెయిల్స్ ఇక్కడ ఫిల్ చేస్తాము. ఆ తర్వాత సెకండ్ పార్ట్లో యాక్టివిటీ కింద ఐదు ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ వస్తాయి. ఈ ఐదు ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ని ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత చివరి పార్ట్లో మన క్వశ్చన్ టు పిఎం అని వస్తుంది. ఈ యొక్క క్వశ్చన్ని టైప్ చేసి సబ్మిట్ చేయాలి. సో ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అనేది దీన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా ఈ యొక్క ఈ విధానాన్ని ఉపయోగించుకొని ఇమీడియట్గా మరి విద్యార్థులు, అదేవిధంగా ఉపాధ్యాయులు, అదేవిధంగా పేరెంట్స్ చేత రిజిస్ట్రేషన్ చేయించి మరి మన జిల్లా యొక్క రిజిస్ట్రేషన్లో మన జిల్లా రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో నిలిచేటట్టుగా కృషి చేయాలని కోరుకుంటూ, మరి ఏ ఏవైనా డౌట్స్ ఉంటే మరి నాకు ఫోన్ చేయొచ్చు. నా phone number nine eight double six zero seven three five two zero. Thank you అండి. Thank you one and all.